ప్రకాశం జిల్లా ముండ్లమురు మండలం చంద్రగిరిలోని శ్రీరామ్ మిల్క్ డైరీపై ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు పోలీసులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు శ్రీరామ్ మిల్క్ డైరీలో నకిలీ పాల పదార్థాలు తయారు చేస్తున్నట్లు వచ్చిన సమాచారంతో ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు మొత్తం ఆరు రకాల పాల పదార్థాల శాంపిల్స్ తీసుకున్నామని వాటిని ల్యాబ్స్కు పంపిస్తున్నట్లు తెలిపారు ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా వారిపై ఒకటి నా చర్యలు తీసుకుంటామని ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారి నరసింహారావు తెలిపారు

भाई मैं बताओ सेवा कर बैक आउट एक थोड़ा मतलब की रेडीगा सुनता हूं ये रिंग भी बना रहा है ये और भाई करता हूं बहुत मने हूं 10 वर्ष

మన జిల్లా ఫుడ్ కంట్రోల్ అందరం కూడా కలిసి విధంగా రైట్స్ చేయడం జరుగుతూ ఉంది కంటిన్యూషన్ కూడా గర్చి తాళ్ళూరు మూడు మూడు మండలాల్లో ఈ విధమైనటువంటి రైడ్స్ చేస్తూనే ఉంటాము ఎవరైనా సరే ఏది కానీ ఆవు కానీ లేకుండానే హెచ్గా రెడీమేడ్ కృత్రిమంగా పాలు తయారు వచ్చి వాళ్ళు ఇద్దరికి కేంద్రం కాడికి తీసుకుని పాలు పోస్తారు అలా ఎవరైనా కనుక పాలు పోసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే టెస్టింగ్ ఏజెన్సీలో అదే బాధ్యత ఉంటారు మేనేజర్ సూపర్వైజర్ ఉంటారు వాళ్ళు ఆ కల్తీ పాలు కనుక అంటే మాత్రము వెంటనే కనుక ఫుడ్ కంట్రోల్ డిపార్ట్మెంట్కి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ సమాచారం వారిపైన కూడా వెంటనే స్పాట్లోకి వచ్చి కేసులు బుక్ చేసి వారి మీద కూడా క్రిమినల్ కేసులు బుక్ చేసేదానికి అవకాశం ఉంటుంది దయచేసి అందరూ కూడా గమనించగలరు ఈరోజు ముళ్లమూరు మండలంలో మండలం వచ్చాము ఈరోజు ఈ శ్రీరామ్ డైరీలో ముళ్లమూరు వచ్చాము ఇక్కడ పన్నీర్ అనేది తయారు చేసి హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఈ పన్నీర్ అనేది ఎలా తయారు చేస్తున్నారు ఏంటనే దాని మీద మేము కాన్సన్ట్రేషన్ చేసాము మోనో స్టెరైట్ ఫ్లేక్స్ అనేది ఒక ఏజెన్సీ ఉంది దాన్ని స్మూత్నింగ్ ఏజెంట్ కానీ కలుపుతున్నారు ఎస్రిక్ యాసిడ్ ఏంటంటే పాలు ఏర్పడటానికి కలుపుతున్నారు అవి లిమిటెడ్గా ఉండాలి లిమిటెడ్ దాటితే వాళ్ళ మీద కేసులు పెడతాం జరుగుతుంది లిమిటెడ్గా ఉన్నాయా లేదో ల్యాబ్ రిపోర్ట్లు తెలుస్తుంది తర్వాత మామూలుగా ఏంటంటే పాలని విరగొడితే పన్నీర్ అవుతుంది వీళ్ళేం చేస్తారంటే పాలు కాక మళ్ళీ పాల పౌడర్ కూడా తీసుకొచ్చి కలుపుతున్నారు పాల పౌడర్ కూడా మేము శాంపిల్ సేకరించాము పన్నీర్ శాంపిల్ సేకరించాము తర్వాత కోవా బట్టరు అన్ని శాంపిల్ తీసాం మొత్తం ఆరు శాంపిల్స్ ఎక్కడి నుంచి కలెక్ట్ చేసి ల్యాబ్ పంపిస్తున్నాం ల్యాబ్లో కనుక ఆరోగ్యానికి హానికరం అనేది జరిగితే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాము మాములుగా సబ్స్టాండెడ్ మిస్బ్రాండెడ్ అని వస్తే అది జేసీ గారి కోర్టులో కేసులు వేయడం జరుగుతుంది రిపీటెడ్గా పాలు కల్తీ కేసులు కానీ ఏ కేసు అయినా రిపీటెడ్గా వస్తే క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది థ్యాంక్ యూ